వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలంలో పలు అభివృద్ధి పనులను నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ప్రారంభించారు. కోనాపురం, పాపయ్యపేట గ్రామాల్లో నూతనంగా నిర్మించిన పల్లె దవాఖానాలకు ప్రారంభోత్సవం చేశారు. అమీనాబాద్ గ్రామంలోని డెబ్బై ఐదు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మాట్లాడుతూ మండలంలోని పేదలకు నాణ్యమైన వైద్యం అందించాలని పల్లె దవాఖానాలను ప్రారంభించినట్లు తెలిపారు. పల్లె దవాఖానాలలో సరైన సదుపాయాలు, మందులు ఉండేలా చర్యలు తీసుకోవాలని జిల్లా వైద్యాధికారులను ఆదేశించామని అన్నారు.
పల్లె దవాఖానా భవనాలను పూర్తి చేసుకుని ప్రారంభం చేసుకోవడం జరిగింది. అందులో ఒక్కొక్క పల్లె దవాఖానా ఏరియా సుమారు ఐదు వేల నుంచి ఆరు ఏడు వేల పాపులేషన్ ఏరియాలో ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఆ గ్రామాల్లో ఉండబడే పేదలందరికీ కూడా నాణ్యమైన వైద్యం అందించాలి. సరిపోయే విధంగా మందులు కూడా డిఎంఎడ్హెచ్ఓ గారు జిల్లా స్థాయి ఏదైతే ఆ మెడికల్ ఆఫీస్ నుంచి అందజేసే ఏర్పాటు చేయడం చేయడం చేయమని చెప్పి చెప్పడం జరిగింది.